అందరికీ నమస్కారం అండి. ఇప్పటివరకు మా నాన్నగారు చెప్పింది మీకు బహుశా అర్థమే ఉంటుంది. ఎంతో ఆయన ఇష్టంతో, ప్యాషన్తో, పత్రి సార్ అండ్ పత్రి మ్యామ్ యొక్క ఈ యొక్క గైడ్ లైన్స్తో ఏదైతే వాళ్ళు చెప్పారో ఇది అయితే మన ఇంటిపైన ఈ పాటికి చాలా మట్టి మన ధ్యాన మిత్రులు అందరూ ఇంటిపైన పిరమిడ్ అన్నది మీరు చూసే ఉంటారు. అయితే ఒక స్థలాన్ని అలానే ఒక ఊరిని ఒక పిరమిడ్తో మార్పు తీసుకురావాలన్న ఒక నిర్దిష్టమైన కోరికతో పత్రి సార్ని ఎప్పుడైతే మేము ఈ కరోనా టైంలో మనకంతా బయట బంద్ అయిపోయింది, ఎక్కడికి వెళ్ళలేము, అలాంటి సమయంలో పత్రి సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది ఒక రోజున. అక్కడ సార్ లిటరల్గా ఒక ఆర్కిటెక్ట్ లాగా ఒక పేపర్ తీసుకొని తను మాకు అంతకంటే ముందర చూసిన ఈ యొక్క చింత చెట్టు, ఆ వందేళ్ళ చుట్టూ ఉన్న చింత చెట్టు ప్రాచుర్యము, అక్కడున్న ఎనర్జీని నువ్వు ఆ ఊరు, ఆ ఉన్న మొత్తం నల్గొండ డిస్ట్రిక్ట్కి పంచాలమ్మా అని చెప్పి తను లిటరల్గా డ్రా చేసి ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో జీనవనం చుట్టూ ఆ డైరెక్షన్ కానీ, ఆ మెట్లు కానీ, అలానే ఒక డార్మెటరీ గురించి కానీ, ఇదంతా సార్ తన ఒక విజన్ తను లిటరల్లీ డ్రా చేసి మాకు ఇచ్చారు ఒక పేపర్ పైన. అది సెల్వం అని చెప్పి ఒక కన్స్ట్రక్టర్తో ఆయన యొక్క సహాయంతో మేము పూర్తి చేయగలిగాము. సో ఈ రోజున అక్కడ న్యాచురల్ ఫార్మింగ్ అన్నది చేస్తున్నాము. అండ్ నల్గొండ మామూలుగా మీరు వినే ఉంటారు ప్రతి దాంట్లోనూ కొంచెం ఫ్లోరోసిస్ అని చెప్పి ఇట్లాంటి రకరకాల పేరు పైన, కానీ ఆ ఊరు కనుక నిజంగా వస్తే అవేవి నిజంగా అవి మీరు చూస్తారు. ఎందుకంటే ఎత్తైన కొండలు ఉంటాయి, చక్కటి ట్రెక్కింగ్ ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు. అలానే అక్కడ రకరకాల మీకు చూసుకుంటే బర్డ్స్ అండ్ ఎస్పెషలీ యానిమల్స్ అక్కడ బాగుంటాయి చూడడానికి. మీకు అలా నేచర్ చుట్టూ గడపడానికి, సైలెంట్లో ఉన్న మెడిటేషన్ చేసుకోవడానికి ఎంతో మంచి ప్లేస్ అది. సో ఇలా రకరకాల సదుపాయాలు ఉండడం ద్వారా జీనవనాన్ని ఇప్పుడు మేము దాదాపు 3-4 ఏళ్ళ నుంచి మేమే లిటిల్గా నేను, మా నాన్న, మా ఫ్యామిలీ మేమే అందరం చేస్తున్నాము. ఇలా మీ ముందరకు వచ్చింది దేనికి అంటే ఇష్టమైన వాళ్ళు ఆర్ ఎవరైనా దానికంటూ డెవలప్ చేయాలనుకుంటే లైక్ మైండెడ్ పీపుల్ని దయచేసి మమ్మల్ని కన్సల్ట్ చేయండి. గూగుల్లో మాది జీనవనం అని కొట్టంగానే ఉంటుంది, మమ్మల్ని కన్సల్ట్ చేయండి, మా పిరమిడ్కి రండి, మీరు కూడా మాతో పాటు దీని డెవలప్మెంట్కి హెల్ప్ చేయండి. Thank you, thank you.